అమలాపురం పట్టణం సర్ సివి రామన్ స్కూల్లో revolutionary student union are yes you ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాల అలవాటుకు దూరంగా ఉండాలని, అలవాటు పడితే జీవితాలు నాశనమవుతాయని తెలిపారు. జిల్లాలో సర్ సివి రామన్ స్కూల్ ప్రాంగణం మరెక్కడా లేదు అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సరదాలు మానుకొని జీవితం అంటే ఏమిటో తెలుసుకొని ముందుకు సాగాలని, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని, విద్యపైనే దృష్టి సారించి ఉన్నత చదువులు చదవాలని విద్యార్థులకు తెలిపారు. Sir C V Raman school director రవణం వేణుగోపాల్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల గురించే కాకుండా పిల్లలు తల్లిదండ్రులకు ఏ విధంగా సహాయపడాలి, వారి యొక్క ప్రేమను ఎలా పొందాలి అనేక విషయాలను తెలియజేయడం జరిగిందని, సర్ సివి రామన్ స్కూల్లో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మున్ముందు కొనసాగుతాయని ఆయన తెలియజేశారు.
సివి రామన్ స్కూల్లో పెట్టబడినటువంటి ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాల యొక్క ఈ సెమినార్లో మరి చాలా చక్కటి ప్రోగ్రాం చేశారు. ఈ మాదక ద్రవ్యాలు అనేది ఇది ఒక వరల్డ్ ఫినామినా అయిపోయింది. ఈవేళ సెకండ్ వరల్డ్ వార్ కన్నా భయంకరమైనటువంటిది ఏంటంటే డ్రగ్స్ కన్సంప్షన్. ఎందుకంటే సొసైటీలో ఈవేళ ఈజీ మనీకి అలవాటు పడిపోయిన డ్రగ్ పెడ్లర్స్ కోట్లాది రూపాయలు సంపాదించడానికి ఈ వృత్తిని ఎన్నుకొని ఈవేళ కోస్టల్ ఏరియా అయినటువంటి కలకత్తా దగ్గర నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ఇతర దేశాల నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి అన్నీ కూడా మన షిప్స్ ఇక్కడ నుంచి రైసు మొదలైనటువంటి మరి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఎక్స్పోర్ట్ చేస్తున్న సమయంలో తిరిగి వచ్చేటటువంటి కంటైనర్లో ఈ మాదక ద్రవ్యాలన్నీ కూడా మన విశాఖపట్నం కానీ, కాకినాడకి కానీ, మచిలీపట్నానికి కానీ తెచ్చి ఇక్కడ డ్రగ్ పెడలర్స్ అందరు కూడా ప్రతి చిన్నవాడికి ఈజీ మనీ కోసం అలవాటు చేస్తున్నటువంటి పెద్ద వ్యసనం అయిపోయింది ఈవేళ.
డిసెంబర్ పన్నెండో తారీఖు ఉదయము అమలాపురంలో ఉన్నటువంటి సర్ సివి రామన్ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి ఆ, మాదక ద్రవ్య ఆ, దాని మీద అవగాహన నైన్త్ క్లాసు, టెన్త్ క్లాసు పిల్లలకు ఆర్టి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ తరపున జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి నరేందర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమం ఆ, ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరొక ముఖ్య కారణం ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. యూత్ పాడైపోతున్నారు, డ్రగ్స్కి అలవాటు అయిపోతున్నారు, బానిస అయిపోతున్నారు. వారికి అవగాహన కలిగించమని మరి చెప్పడం జరిగింది. వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మరి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.
డ్రగ్స్ గురించి అని కాకుండా అనేక అనేక ఉప విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఉపయోగపడేటువంటి ఎన్నో సబ్జెక్టుల గురించి మా సూర్యనారాయణరావు గారు, అలాగే మా డి- డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు వివరించడం జరిగింది. అలాగే పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు వారి భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఎలా నడు నడవడుచుకోవాలి, ముఖ్యంగా వారి తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలను ఎలా పొందాలి, రేపు పొద్దుట వారు పెద్ద అయిన తర్వాత వారి తల్లిదండ్రులను ఎలా ఆదరించాలి, ఎలా వారిని ఒక భారీ బరువు బాధ్యతలను వీరు స్వీకరించి చేయాలన్న విషయాల మీద సమగ్రంగా ఈ యొక్క కార్యక్రమం గురించి స- సవివరంగా చర్చించడం జరిగింది. అలాగే ఈ క- మున్ముందు కూడా ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలను చేయడానికి చెప్పని మా సర్ సివి రామన్ పబ్లిక్ స్కూల్ నందు ఈ ఈ కార్యక్రమాలు చేస్తూ మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అలాగే విద్యార్థిని విద్యార్థులకు చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పని మా founder.
Narendra, R S U state joint secretary, కేంద్రం అమలాపురం. గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి పిలుపు మేరకు ప్రతి విద్యా సంస్థలో కూడా డ్రగ్స్ విద్యార్థులు బారిన పడకుండా ఉండాలని ఒక జాగ్రత్త సూచనతో ఆర్ఎస్యు ఈరోజు మొన్న జరిగినటువంటి మీటింగ్లో శాప్ చైర్మన్ రవినాయుడు గారు పిలువ చెప్పడం కారణంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది సర్ సివి రామన్ స్కూల్ అమలాపురం నగరంలో. దీని ముఖ్య కారణం ఏంటి అంటే, ఈరోజు కాలేజెస్, స్కూల్స్ టార్గెట్ చేసుకొని పక్కన దుకాణాల్లో పెట్టి ఆ దుకాణాల్లో చాక్లెట్స్ రూపంలో ఈరోజు డ్రగ్స్ని అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అరికట్టాలని చెప్పి ఆర్ఎస్యు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఏ ఒక విద్యార్థి ఒకసారి డ్రగ్స్కి అడిక్ట్ అయితే దాని జీవితం మొత్తం, తన జీవితం అంతా మా జీవితాంతం దాని యొక్క బారిన పడి తన కుటుంబం మొత్తం కూడా ఈరోజు రోడ్ల పాలు పడే పరిస్థితి ఉంది. కనుక వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆర్ఎస్యు డిమాండ్ చేస్తుంది.